విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ నుంచి Varanasi Ramesh మాట్లాడుతున్నానండి. రకరకాల చేపలు అమ్ముతున్నారు. కోడి మాంసం తినకూడదనే అపోహ నిజమో తెలియదు కానీ ఆ విషయం వలన చేపలకు విపరీతమైన డిమాండ్ పెరిగింది. రేటు 100 to 200% ఎక్స్ట్రాగా పలుకుతుంది చేపలు. అయితే చేపల లభ్యత మాత్రం చాలా తక్కువగా ఉంది. వేసవికాలం అవడం చేత చేపల లభ్యత తక్కువగా ఉంది. విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్కి కస్టమర్స్ అయితే చాలా ఎక్కువగానే వస్తున్నారు చేపలు కొందామని. కాకపోతే చేపల లభ్యత చాలా తక్కువగా ఉండడం ఇబ్బందిగా ఉంది. మరబోట్లు ఎక్కువగా తిరగడం లేదు. చేపల లభ్యత తక్కువ అవడం వల్ల, ఆయిల్ రేట్లు గిట్టకపోవడం వల్ల ఆయిల్ ఎక్కువ కన్జ్యూమ్ అవుతుంది, మత్స్య సంపద తక్కువ వస్తుందనే కారణం చేత మరబోట్లు తిరగడం లేదు. సాంప్రదాయ మత్స్యకారులు మాత్రం వేటకు వెళ్ళి వారికి లభించినటువంటి.